శ్రీకాళహస్తి ఆలయంలో పెద్దకొట్టాయి ఉత్సవం నేత్రపర్వంగా సాగుతోంది. అందులో భాగంగా రెండవ రోజు ఉత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన పెద్దకొట్టాయి ఉత్సవం వైభవంగా కొనసాగుతుంది. శ్రీకాళహస్తి ఆలయంలో గురువారం రాత్రి పెద్దకొట్టాయి ఉత్సవం రెండవ రోజు వైభవంగా జరిపారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయం నుంచి ఊరేగింపుగా తీసుకువచ్చి కోట మండపం వద్ద వట్టివేర్ల చలువు పందిళ్లో కొలువుదీర్చి విశేష పూజలు జరిపిన అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. ఈ పూజాది కార్యక్రమాలలో ఈవో నాగేశ్వరరావు దంపతులు, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు దంపతులు, పాలక మండలి సభ్యులు, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav పాల్గొన్నారు.